హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mokshi and Chaitu channel. ఈరోజు వీడియోలో మనం ఫిష్కి పెట్టిన మసాలా అనేది ఫిష్ నుంచి సెపరేట్ అవ్వకుండా చాలా తక్కువ నూనెతో ఎలా ఫ్రై చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. దాంట్లో కొద్దిగా ఉప్పు, 2 స్పూన్లు కారం వేసుకోవాలి, కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా, జీలకర్ర పొడి కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా వేసుకోవాలి. మసాలాలను మిక్స్ అవ్వడానికి కొద్దిగా వాటర్ని అడ్జస్ట్ చేస్తూ వేసుకోవాలి. ఇంకా దీంట్లోకి లెమన్ జ్యూస్ అనేది హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా మసాలాని ప్రిపేర్ చేసుకుని ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని ఈ మసాలాలో ఒక్కొక్కటిగా డిప్ చేసి ఒక ప్లేట్లో సెపరేట్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మసాలా అనేది అన్ని పీసెస్కి కూడా ఈవెన్గా ఉంటుంది. అన్నింటికి అలా మసాలా పెట్టించుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి దాంట్లో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడిగా అయ్యాక ఇప్పుడు మనం మసాలాలో ముంచి పెట్టుకున్న పీసెస్ని ఇలా ఒక్కొక్కటిగా పెనంలో పెట్టుకోవాలి. దానిపైన మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు ఉడకనివ్వాలండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత క్యాప్ ఓపెన్ చేసి చూస్తే పీసెస్ అనేవి 50% వరకు కుక్ అయ్యాయండి. ఇప్పుడు ఏదైనా ఒక స్పూన్తో వాటిని చాలా స్లోగా రెండో వైపుకి మనం టర్న్ చేసుకోవాలి. వన్ బై వన్ అన్ని పీసులను కూడా ఇలా వన్ బై వన్ టర్న్ చేసుకోవాలి. అలాగే అన్ని పీసెస్ని టర్న్ చేసేసుకోవాలి. టర్న్ చేసుకున్నాక మూత పెట్టి ఇంకో 10 మినిట్స్ వరకు మళ్ళీ ఉడకనివ్వాలండి. 10 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి వన్ బై వన్ మళ్ళీ టర్న్ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే fish fry రెడీ అయిందండి. మసాలా అనేది ఫిష్ నుంచి సెపరేట్ అవ్వకుండా చాలా తక్కువ నూనెతో చేసుకునే fish fry రెడీ అయిందండి. మీకు నా రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. Thanks for watching. Please like, share and subscribe to my channel. Thank you.